AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ప్రతి ఒక్కరికి శుభోదయం. ముందుగా మన AVM NEWS ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కండి. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు. ఎంతమంది పిల్లలున్నా ప్రభుత్వ పాఠశాలను నడపాల్సిందే. ఇది ఏవిఎం తెలంగాణ తెలుగు దినపత్రికలో ప్రధాన వార్తగా రావడం జరిగింది. మరొక ప్రముఖమైనటువంటి వార్త, అంబులెన్స్కు దారి ఇచ్చిన సీఎం రేవంత్ నిర్ణయంపై సర్వత్రా హర్షం. ఇది దిశ పత్రికలో రావడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, సబ్ ఇన్స్పెక్టర్ల బదిలీ. ఇది దిశ పత్రికలో రావడం జరిగింది. ముందుగా ఎంతమంది పిల్లలున్నా ప్రభుత్వ పాఠశాలను నడపాల్సిందే. మెగా డిఎస్సితో టీచర్ల భర్తీకి చర్యలు. తెలంగాణలోని ప్రతి గ్రామంలో బడి ఉండాలి. బడి లేని పంచాయతీ తెలంగాణలో ఉండొద్దు. విద్యార్థులు లేరనే నేపంతో మూసివేసిన అన్ని పాఠశాలలను తెరిపించాలి సీఎం రేవంత్ రెడ్డి. ఇది ఒక మంచి శుభ పరిణామం. నిన్న విద్యాశాఖపై సమీక్ష చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి విద్యాశాఖకు సంబంధించినటువంటి అధికారులతోటి సమీక్ష నిర్వహించడం జరిగింది. ఈ సమీక్షలో అంటే కొన్ని తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలు అంటే విద్యార్థులు లేకపోవడం వల్ల, విద్యార్థులు తక్కువ ఉండడం వల్ల కొంత కొన్ని చాలా వందలాది మంది వందలాది పాఠశాలను గ్రామాలలో పల్లెలలో మూసివేయడం జరిగింది. దీని ద్వారా పేద ప్రజల పిల్లలకు చాలా ఇబ్బంది అయింది. ఎందుకంటే ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులంతా పేద ప్రజానికానికి సంబంధించినటువంటి వారి పిల్లలు మాత్రమే ఉంటారు కాబట్టి వారికి పేద వర్గాలకు చాలా ఇబ్బంది పాలైనారు. ఈ విషయము పూర్తి స్థాయిలో సమీక్ష చేసినటువంటి సీఎం రేవంత్ రెడ్డి పిల్లల సంఖ్యతోటి పాఠశాలలు నడిపించకూడదు, పిల్లల సంఖ్య తక్కువ ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం మనం అంది విద్యను ప్రభుత్వము పేద వర్గాలకు అందించాలి, ప్రజానికానికి పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో ఉచిత విద్యను ఖచ్చితంగా అందించాలి. ప్రతి గ్రామంలో ప్రభుత్వ పాఠశాలను ఎక్కడైతే ప్రభుత్వ పాఠశాల మూసివేయడం జరిగిందో అక్కడ ప్రతి చోట ప్రతి గ్రామంలో ప్రభుత్వ పాఠశాలను తెరిపించాలని కూడా మళ్ళీ ఆ విధంగా ప్రారంభించుకోవాలని కూడా సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వ విద్యాశాఖ అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అంబులెన్స్ కు దారి ఇచ్చిన సీఎం రేవంత్ రెడ్డి, రేవంత్ నిర్ణయంపై సర్వత్రా హర్షం. నిన్న తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వారి ఇంటి నుంచి సచివాలయానికి వెళ్తున్నటువంటి ఆ మార్గ మధ్యంలో వారికి అక్కడ పార్కు దగ్గర ఉన్నటువంటి కేబీఆర్ పార్కు వద్దకు చేరుకున్నారు. అదే సమయంలో ఆ వారి దారిలోనే ఒకటి అంబులెన్స్ వెళ్తున్న సందర్భంలో వారు గుర్తించినటువంటి సీఎం రేవంత్ రెడ్డి గమనించి అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కాన్వాయ్ని వారికి అంబులెన్స్కు దారి ఇవ్వండి అని వెంటనే ఆదేశాలు ఇచ్చిన సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో పోలీసు అధికారులు కావచ్చు, ఆ ప్రభుత్వ అధికారులు వెంటనే ఆ అంబులెన్స్కు దారి ఇవ్వడం జరిగింది. ఈ యొక్క అక్కడ రోడ్డుపై వెళ్తున్నటువంటి కొంతమంది వాహనదారులు చూసినటువంటి ఈ సంఘటనను వీడియో రూపంలో చూసి ఈ యొక్క వీడియోను సోషల్ మీడియాలో వైరల్ చేయడం జరిగింది. ఈ యొక్క ఈ యొక్క సంఘటన చూసినటువంటి తెలంగాణ ప్రజానీకం మొత్తం కూడా సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయాన్ని కూడా హర్షిస్తూ ఉన్నారు. ఎందుకంటే గతంలో మంత్రులు కానీ సీఎం కానీ పర్యటన చేస్తే ఆ రహదారి వెంట కూడా పూర్తి స్థాయిలో ఆ యొక్క వారు వెళ్ళే దారిని కూడా పూర్తిగా బ్లాక్ చేసి వేరే వారికి అవకాశాన్ని ఇచ్చేవారి కాదు. ఇట్లాంటి సందర్భం ఉండకూడదు అని ఖచ్చితంగా ప్రతి ఒక్క వాహనాన్ని ప్రతి ఒక్కరిని కూడా వారు వెళ్ళే విధంగా వారిని ఎవరు కూడా అడ్డుకోవద్దు, వారందరికీ కూడా ప్రవేశము ఇవ్వాలని కూడా సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త సబ్ ఇన్స్పెక్టర్ల బదిలీ. ఇది కరీంనగర్ ఉమ్మడి జిల్లాకు సంబంధించిన ప్రధాన వార్త. ఇది దిశ పత్రికలో రావడం జరిగింది. కరీంనగర్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో పనిచేస్తున్న పలువురు సబ్ ఇన్స్పెక్టర్లను బదిలీ చేస్తూ మల్టీజోన్ వన్ ఐజీపీ తరుణ్ జోషి శనివారం రాత్రి ఉత్తర్వులు జారీ చేశారు. టాస్క్ ఫోర్స్లో పనిచేస్తున్న ఈ విధంగా చాలా మందిని బదిలీ చేయడం జరిగింది. మన చొప్పదండి నియోజకవర్గాన్ని కూడా ఒక కొత్త ఎస్ఐ రావడం జరిగింది. ఇది రామడుగు మండలానికి సంబంధించినటువంటి ఎస్ఐగా వారు బదిలీగా రావడం జరిగింది. ఇక్కడ వారు ఇంతకుముందు ఎల్ఎండికి కరీంనగర్ కరీంనగర్ త్రీ టౌన్లో పనిచేస్తున్న రమేష్ను రామడుగు పోలీస్ స్టేషన్కు బదిలీ చేశారు. రమేష్ అనే సబ్ ఇన్స్పెక్టర్ ఎస్ఐ గారు ఇంతకుముందు కరీంనగర్ త్రీ టౌన్లో పనిచేయడం జరిగింది. శనివారం రాత్రి వారికి ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగింది. ఖచ్చితంగా వారు రామడుగు ఎస్ఐగా వారికి బాధ్యతలు స్వీకరించాలి అని బదిలీ చేయడం జరిగింది. ఈ యొక్క ఐజీపీ అంటే మల్టీ జోన్ ఐజీపీ తరుణ్ జోషి యొక్క రాత్రి శనివారం రాత్రి ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. చొప్పదండి నియోజకవర్గం నుండి రామడుగు మండలంకి నూతన ఎస్ఐగా వారు రమేష్ వారు బదిలీపై రావడం జరిగింది. వీరు రమేష్ వీరు కరీంనగర్ త్రీ టౌన్లో ఎస్ఐగా పనిచేస్తూ ఉన్నారు. శనివారం రాత్రి ఉత్తర్వులు జారీ చేసినటువంటి ఐజీపీ వీరు రామడుగు మండలానికి బదిలీ కావడం జరిగింది.